హాయ్ అండి, ఈరోజు కార్తీకదీపం సీరియల్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ ఎపిసోడ్ అయితే అబ్బా ఏమన్నా ఫన్ ఉందండి. పారిజాతానికి కార్తీక్ గారు ఒక గుణపాఠమే నేర్పారు. అలాగే లాస్ట్లో చిన్న చిన్న ఎమోషనల్ టచ్ కూడా ఇచ్చారు. అసలు ఏం జరిగింది అంటే ఇంకెందుకు ఆలస్యం, కథలోకి వెళ్ళిపోదాం రండి. ఈ రోజు ఎపిసోడ్ అయితే శివనారాయణ గారి ఇంట్లో స్టార్ట్ అవుతుంది. వంటింట్లో దీప కార్తీక్ ఒక చిన్న డిస్కషన్ మొదలు పెడతారు. దీప చాలా చిరాగ్గా ఉండడం చూసి కార్తీక్, ఎందుకు అలా ఉన్నావు, మనం అనుకున్నవన్నీ బాగానే జరుగుతున్నాయిగా, హ్యాపీగా ఉండొచ్చుగా అనగానే, ఎక్కడ హ్యాపీగా ఉండిస్తుందా పెద్దావిడి, చీటికి మాటికి ఏదో అంటూనే ఉంది. ఎవరు పారిజాతమే కదా, ఈ మధ్యన బాగా ఓవర్ చేస్తుంది. ఏదన్నా అందామంటే తాతయ్య గారి మొహం చూసి ఊరుకుంటున్నా. ఊరుకోటాలు అవేం చేయకూడదమ్మా అనేయాలి. ఏమో బావా చాలా చిరాకు తెప్పిస్తుంది. ఈరోజు అల్లం కూర వండుతాను. దేనికి? ఆవిడ పైత్యం వదిలిపించడానికి. ఆవిడది అల్లం కూర తింటే వదిలే పైత్యం కాదు, ఒక టైం చూసి మంచి గుణపాఠం నేర్పాలి. సర్లే నేను కార్ సర్వీసింగ్ ఇవ్వడానికి వెళ్తున్నాను అనగానే, భోజనానికి చేసేసి వెళ్ళొచ్చు కదా, చిన్న పనేలే వచ్చేస్తాను ఈ లోపల అని కార్తీక్ వంటింట్లోంచి బయటకు వస్తాడు. హాల్లో పారిజాతం చాలా దిగులుగా కూర్చుని ఉంటుంది. పారిజాతాన్ని చూసి, ఏంటి ఈవిడ ఇలా కూర్చుంది, మనకేదో ఉపయోగపడే పనిలాగే ఉంది అని పారిజాతం దగ్గరికి వస్తాడు కార్తీక్. ఏంటి పారు అలా దిగులుగా ఉన్నావు, ఎప్పుడు చెంగు చెంగుమని తిరుగుతూ ఉంటావు కదా అనగానే, ఏం లేదురా మీ తాత అని తాతగారికి ఆవిడికి జరిగిన సంభాషణ చెప్పడం మొదలు పెడుతుంది. పారిజాతం గారు తాతగారిని యాభై వేలు అడుగుతుంది. శివనారాయణ గారు నేను ఇవ్వను అనగానే, ఏ ఎందుకు ఇవ్వరు అని గట్టిగా అడుగుతుంది. ఏంటి నోరు లెగుస్తుంది? అది కాదండి, పని మనిషి తండ్రి ఆర్థికానికైతే పాతిక వేలు ఇస్తారు కానీ నాకు ఖర్చు ఉంది అంటే పాతిక వేలు ఇవ్వరా అనగానే, నీకు అలాంటి ఖర్చు ఉంటే చెప్పు ఇస్తాను. అవును ఇప్పుడు నా ఆర్థికం నేను చేసుకోవాలి మీరు ఇచ్చే డబ్బుల కోసం అని అంటుంది. నువ్వు ఎలా అడిగినా ఇంటి చుట్టూ పది రౌండ్లు చేసి వచ్చినా నీకు నేను డబ్బులు ఇవ్వను, నువ్వు మర్యాదగా ఈ గదిలోంచి బయటికి వెళ్ళకపోతే రెండు తగులుతాయి అని శివనారాయణ గారు అన్న విషయం మొత్తం కార్తీక్ చెప్తుంది. కార్తీక్ ఇదేదో నాకు ఉపయోగపడుతుంది అని ఆలోచించుకొని పారిజాతం చెప్పిందంతా కార్తీక్ విని దీపని పిలుస్తాడు. ఏంటి ఇప్పుడు దాన్ని పిలుస్తున్నావు, దాని ముందు నా పరువంతా తీస్తావా అనగానే, నీ పరువు నా పరువు కాదా, నీకు పరువు పోయిందంటే నాకు పరువు పోయినట్టే, నీకేం తెలియదు, ఒక నిమిషం ఆగు, నీకు మూసుకుపోయిన కళ్ళు తెరిపిస్తాను. నాకు కళ్ళు తెరిపిస్తావా? ఏం మాట్లాడుతున్నావు, నేను కళ్ళు తెరిచే ఉన్నాను కదా కార్తీక్ అంటే, అది కాదు పారు, నీకు అసలు ఏం జరిగిందో నువ్వు చెప్పవు, నువ్వు అసలు ఏం చేయాలో నీకు క్లారిటీ ఇప్పిస్తాను, ఆగు దీప అనగానే దీప వస్తుంది. ఏంటి బావా పిలిచావు? ఏం లేదు దీప, నిన్న ఒక ప్రశ్న అడగాలి. ఆ చెప్పు బావా అంటుంది. కార్తీక్ కళ్ళతో సైగ చేయడాన్ని అర్థం చేసుకుని, దీప మన ఇంట్లో పెత్తనం ఎవరిది? నాదే.
మరి నీకేమన్నా డబ్బులు అవసరమైతే నన్ను అడుగుతావా, నువ్వు తీసుకుంటావా? నేనే తీసుకుంటాను అని అనగానే, సరే నీ పని అయిపోయింది, నువ్వు వెళ్ళి పని చూసుకో, ఏమన్నా పని ఉంటే పిలుస్తాను అని అక్కడి నుంచి దీపని పంపించేస్తాడు. ఇప్పుడు నీకు అర్థమైందా పారు ఎందుకు దీపని పిలిచానో? నేను ఇంకా శివనారాయణ గారు భార్యలా కాకుండా ఒకప్పుడు ఈ ఇంట్లో పనిచేసిన, రే నువ్వు ఇంకా ఆపు, నాకు అర్థమైంది, ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు? కళ్ళు తెరువు పారు, ఇది నీ ఇల్లు, నువ్వు స్వతంత్రంగా ఎల్లు, నీ హక్కులను కాపాడుకో, ప్రశ్నించు, ఎదిరించు అని పారిజాతం గారిని కార్తీక్ ఒక రేంజ్లో పొగడతలతో అలా లేపి వదులుతారనమాట. ఆవిడికి ఇంకా ఫ్రస్ట్రేషన్ మొదలైపోయి శివనారాయణ అని అరుస్తూ గదిలోకి వెళ్తుంది. గదిలో తాతగారు ఉండరు. అదేంటి గదిలో ముసలోడు లేడు, ఎక్కడికి వెళ్ళిపోయాడు? అయినా ఉంటే నాకేంటి, ఇప్పుడు పంజాబ్ ఇప్పిన ఆడసింహాన్ని నేను, నా డబ్బులు నేను తీసుకుంటాను అని లాకర్ ఓపెన్ చేస్తుంది. చాలా డబ్బులు కట్టలను చూసి ఈ డబ్బులు కట్టలో ఒక కట్ట మిస్ అయితే ఎవరికి ఏం అనుమానం రాదు అని అక్కడి నుంచి డబ్బులు కట్ట తీసుకుని బయటకు రాగానే శివనారాయణ గారు కనిపిస్తారు. పారు అనగానే ఏంటి ఈయనంత ప్రేమగా పిలుస్తున్నారు, ఏం జరిగింది, కార్తీక్ ఎక్కడ కనిపించట్లేదు అని ఆలోచిస్తూ అటు ఇటు చూస్తుంది. శివనారాయణ గారు మళ్ళీ పారు దా ఇలా కూర్చో అంటారు. దానికి ఇంకా పారిజాతానికి అసలు ఏం జరుగుతుందో అర్థం కాక, సర్లే ఏదోటి జరుగుతుంది, నా డబ్బులు కట్టయితే సేఫ్, తెలుసుండదు, అయినా ఎందుకు ప్రేమగా పిలుస్తున్నారు, ఏవండి మీకు ఏమైనా కావాలా? అది కాదు పారు, అది కాదండి, వేడిగా జ్యూస్ తీసుకురమ్మంటారా? వేడిగా జ్యూసా? అదే అదే చల్లగా టీ తీసుకురమ్మంటారా? చల్లగా టీయా? ఏంటి ఏం జరిగింది? సర్లే నీకోటి చూపించాలి కూర్చో అని అంటారు. ఏంటి చూపించాలా? ఏం చూపిస్తారు? వీడియో. ఏం వీడియో? ఆగు చూద్ది గాని కొన్ని సాహసాలు. ఏం సాహసాలు? మీరు చేసిన సాహసాలా? నేను చేసినవి కాదు, ఒకళ్ళు చేసిన సాహసాలు. ఆగు కూర్చో చూపిస్తాను అని చెప్పి పారిజాతానికి ఒక వీడియో చూపించడం మొదలు పెడతారు. ఆ వీడియోలో పారిజాతం గదిలో చేసిన పని మొత్తం రికార్డ్ అయి ఉంటుంది. ఈ వీడియో మీకెక్కడిది అనగానే అది నేనే, అది నేనే అని కార్తిక్ గారు చాలా సరదాగా ఫన్నీగా వస్తారు. ఆ వీడియో తీసింది నేనే అనగానే పారిజాతానికి బల్బులు ఒకేసారి పేలిపోతాయి అన్నమాట. ఏం జరుగుతుందో అర్థం కాక అలా చూస్తూ ఉండిపోతుంది. డబ్బులు ఇవ్వను అంటే ఇవ్వను అని అర్థం కానీ నువ్వెళ్ళి తీసుకోమని అర్థం కాదు అని శివనారాయణ గారు అనగానే పారిజాతానికి అది కాదండి, కార్తిక్ కార్తిక్కే తీశాడు, నిన్ను వాడే పట్టించాడు, మొదటిసారి కాబట్టి తిట్టి ఊరుకుంటున్నాను, ఇంకోసారి ఇది రిపీట్ అయితే మర్యాదగా ఉండదు అనగానే పెద్ద సారు అంటే ఇంత పెద్ద పని చేస్తే తిట్టి ఊరుకుంటారా అంటే రేపు నుంచి మేము కూడా పెద్దసారి ఏమనలేదు, మేము కూడా దొంగతనం చేసేస్తే ఒక తిట్టి ఊరుకుంటారు అనగానే దీప అక్కడికి వస్తుంది. అవును సారు, మేము కూడా రేపటి నుంచి అలాగే అనుకుంటాంగా మీ గురించి అని అంటుంది దీప.
దీప, నువ్వు కూడా అలా అంటున్నావేంటి? అయినా నిన్ను ఒక ప్రశ్న అడుగుతాను, నువ్వు కరెక్ట్గా సమాధానం చెప్పు. మీరు ఏంటి అది సమాధానం చెప్పేది అని శివనారాయణ గారు అనగానే, మీరు ఆగండి, మీకు నేను క్లారిటీ ఇస్తాను. దీప, నిన్ను ఒక ప్రశ్న అడుగుతున్నాను, సమాధానం చెప్పు. చెప్పండి. మీ ఇంట్లో పెత్తనం ఎవరిది? మా ఆయనదే. ఏంటి ఏమన్నా? అదేనండి మా ఆయనదే. ఏదో జరుగుతుంది అని ఆవిడకి అర్థం అవుతున్నట్టు ఎక్స్ప్రెషన్స్ ఉంటాయి. మళ్ళీ ఇంకో ప్రశ్న అడుగుతుంది, నీకు డబ్బులు అవసరమైతే నువ్వు తీసుకుంటావా అడుగుతావా? మా ఆయన్ని అడుగుతానండి, నేనెందుకు తీసుకుంటాను అనగానే పారిజాతం గారు, ప్రశ్నలు ఒకటే సమాధానమే మారిపోతుంది. సర్లేండి ఏదో జరుగుతుంది, ఇంకెప్పుడు ఇలా చేయను అని పారిజాతం అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి ట్రై చేస్తుంటే కార్తీక్ ఆపి, పెద్దసారు నువ్వు తప్పించుకోవడానికి ఎటు అవకాశం లేదు, కానీ నువ్వు దొంగతనం చేసిన డబ్బులు ఎలా ఇవ్వు అని శివనారాయణ గారు అడుగుతారు. పారిజాతం ఆ డబ్బుల్ని శివనారాయణ గారికి ఇస్తుంది. పని వాళ్ళ ముందు నిన్ను తిడితే నాకు పరువు తక్కువ కాబట్టి వార్నింగ్ ఇచ్చి వదిలేస్తున్నాను. మాటలు గాల్లో కలిసిపోతాయి సారు. తప్పు ఎవరు చేసినా సరే దండించడం పెద్ద మనుషుల లక్షణం. ఆయన మాటలే నాకు వాతలేసినట్టు ఉంటాయి, ఒక ఊరు నాకు చెప్పకండి అని కార్తీక్ అనగానే, రేపు నుంచి రెండు తిట్లు తిట్టే తిట్టారని మాకు కూడా దొంగతనం చేయాలనిపిస్తుంది. దీప చాలా అమాయకంగా, అలా జరగకూడదంటే ఏం చేయాలి బావా? దండం దశగుణం భవత్ అంటారు. కార్తీక్ ఆ ఎక్స్ప్రెషన్స్ ఇవ్వగానే అసలు ఏమీ అర్థం కాలేనట్టు పారిజాతం అలా చూస్తూ ఉంటుంది. అంటే ఏంటి దాని మీనింగ్ అని దీప అడగగానే, ఏముంది, బెత్తంతో నాలుగు వాతలు పెడితే మళ్ళీ ఇంకెప్పుడు ఆ పని చేయరని అర్థం అని కార్తీక్ బెత్తం తీసుకొస్తే, ఏంట్రా ఇది తీసుకొచ్చావు, దీంతో ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఏం లేదు, ఇది నీతో నేను పరిచయం చేసుకోవడానికి వచ్చాను, ఇప్పుడు నాకు ఈ కొత్త పరిచయాలు అవసరం లేదు అని అంటూ ఉండగా శివనారాయణ గారు నేను పరిచయం చేస్తానుగా అని బెత్తాన్ని తీసుకుంటారు. పారిజాతం గారి చేతి మీద వాత తేలేలాగా ఒక దెబ్బ వెయ్యగానే పెద్ద అరుపు అరుస్తుంది పారిజాతం. అది విని దీప, పెనయ్య గారు పెద్ద మేడం గారు ఇంట్లో లేరు కాబట్టి సరిపోయింది, లేకపోతే మీ అరుపుకి వెంటనే పరిగెట్టుకుని వచ్చేవారు అని మాట కంప్లీట్ చేసి లోపల శివనారాయణ గారు, వాళ్ళు లేరు కాబట్టి ఇలాంటి పని చేసింది, ఇంకో పారిజాతం, ఇది మొదటి తప్పు కాబట్టి ఒక దెబ్బతో ఊరుకుంటున్నాను, ఇది రిపీట్ అవుతూ ఉంటే దెబ్బలు పెరుగుతూ ఉంటాయి, చివరికి ఇంట్లోంచి కూడా పంపించేస్తాను అని అక్కడి నుంచి శివనారాయణ గారు వెళ్ళిపోతారు. పారిజాతం కోపంగా ఏంటి ఇలా చేసావని కార్తిక్ అడుగుతుంది. కార్తిక్, ఒక్కసారి గుర్తు చేసుకో, అనగానే ఏం గుర్తు చేసుకోవాలి? అదే నిన్న ఈ చెయ్యి నా భార్య మీద లెగిసింది అంటే నిన్న జరిగిన దాన్ని మనసులో పెట్టుకొని ఇవాళ నాకు ఇదంతా నాకు అవ్వాల్సిందేరా, నాకు బాగా జరిగింది అని అక్కడి నుంచి పారిజాతం గారు వెళ్ళిపోతారు. దీప వాళ్ళ ఇంట్లో కార్యక్రమానికి ఏమేం సరుకులు అవసరమో కార్తీక్ లిస్ట్ అవుట్ చేస్తూ ఉంటారు. కాంచన గారు, అనసూయ గారు హెల్ప్ చేస్తూ ఉంటారు. దీప వాళ్ళ తండ్రి ఫోటో చూసి ఆలోచిస్తూ ఉంటుంది. దశరథ్ గారు అన్న మాటలు గుర్తుకొస్తాయి. దానికి కార్తీక్, ఏంటి ఇంకా మీ నాన్న అన్న మాటలనే ఆలోచిస్తూ ఉన్నావా? ఈ కార్యక్రమం అవ్వగానే నిన్ను మీ అమ్మా నాన్నలతో కలిపేస్తాను అని అంటాడు. దానికి కాంచన, ఏంటి అమ్మా నాన్నలతో కలుపుతావా? ఏం మాట్లాడుతున్నావురా, నాకేం అర్థం కావట్లేదు. దీప అమ్మా నాన్నలు ఎప్పుడో చనిపోయారుగా అనగానే, ఆహా అలా కాదు అంటే అని ఏదో చెప్పబోతుంటే దీప మధ్యలో కల్పించుకుని, అది కాదు అత్తయ్య, కార్యక్రమం చేసిన తర్వాత నాకు అమ్మా నాన్నలతో మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది అని చెప్పాను, దాని గురించి బావ మాట్లాడుతున్నారు. లేదు లేదు నాకు ఇంకొకలా అనిపించింది, నిజం చెప్పండి, మీరు బాధపడితే నేను చూడలేను, అసలు ఏం జరుగుతుంది అంటూ ఉంటుంది కాంచన. అది ఏం లేదమ్మా, ముత్యాలగూడెం తీసుకెళ్దామని కార్యక్రమం అయిన తర్వాత అని మాట్లాడుతూ ఉండగా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.